సౌందర్యలహరిలోని 15వ శ్లోకం చెప్పుకుందాం. శరజ్జోష్ణాం శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరాద్రాక్ష మధుర మధురీణాం పణితయః. దీనికి ఒకసారి అర్థం వివరించుకుందాం. హే దేవి, శరజ్జోష్ణాం శుద్ధాం అంటే శరత్కాలమున వెన్నెల వలె శుద్ధమైనది అని అర్థం. శశియుత జట జూటమకుటాం అంటే లేత జాబిల్లి, సన్నని రేఖ, అటువంటి జాబిల్లితో కూడిన జడముడియున్న కిరీటము కలది అని అర్థం. వరత్రాసత్రాణ అంటే కోరిన వరములనిచ్చునది వరముద్రయు, భయము నుండి రక్షించునట్టి అభయముద్రయు, స్ఫటిక గుటిక పుస్తకకరాం స్ఫటికమణులతో గుచ్చబడిన అక్షమాలయు, విద్యారూపమైన పుస్తకమును చేతులయందు ధరించినదియు అని అర్థం. త్వా అంటే నిన్ను, సకృత్ ఏదో ఒక మారైనా గాని, నత్వా నత్వా అంటే తనని స్తుతించిన, సతాం సత్కవులకు తనను స్తుతించిన సత్కవులకు మధు క్షీర ద్రాక్ష మధుర మధురీణాహ అంటే తేనె, ఆవు పాలు, ద్రాక్ష ఫలములు అనువాని యొక్క మాధుర్యమును వహించునటువంటి అయిన ఫణితయః ఫణితులు, వాగ్వైఖరులు, మధురమైన వాక్కులు అంటే వాగ్వైఖరులు అంటే మధురమైన వాక్కులు చెప్పేవాళ్ళు. సన్నిదదతే అంటే మధురమైన వాక్కులు చెప్పేవాళ్ళలాగా ఉంటారన్నమాట ఈ శ్లోకాన్ని చదువుకుంటే. తాత్పర్యం ఒకసారి వివరించుకుందాం. తల్లి, శరత్కాలమునందలి వెన్నెలను పోలిన శుద్ధమైన శరీరము కలదానవను, జాబిల్లి సన్నరేఖ జాబిల్లితో కూడిన జడముడి ఉన్న కిరీటము కలదానవను, సకలాభిష్టములను తీర్చు వరముద్రను, భయమును పోగొట్టు అభయముద్రను, స్ఫటికమణులతో కూర్చిన అక్షమాలను, విద్యారూపమైన పుస్తకమును హస్తములను ధరించిన దానవు అను అగు నిన్ను గురించి ఒక పర్యాయమైన నమస్కరించిన సజ్జనులకు సత్కవులకు తేనెయతో ఆవు పాలతో ద్రాక్షాఫలముతో సాటివచ్చు మాధుర్యవంతమైన వాగ్వైఖరులు మధుర వాక్కులు ఎట్లు ప్రాప్తించకుండును తల్లి అని స్తుతిస్తున్నారు శంకరాచార్యులు. దీని యందు సారస్వత ప్రయోగముపదేశింపబడినది. శ్రీదేవి పంచదశాక్షర మంత్రమునందు మొదటి ఖండము వాగ్భవకూటము. దానినే శ్రీదేవి స్వరూపముగా జపించుట ధ్యానించుట దీని యందు చెప్పబడినది. ఆ రూపమునకు మ్రొక్కిన వారికి మధు క్షీర ద్రాక్ష పాక కవిత్వమబ్బునని చెప్పబడినది. కవితా సామర్థ్య ప్రదగాను ఉపాసింపబడుతున్నప్పుడు శ్రీదేవి క్రియాశక్తి స్వరూపిణి. మూడు వేదముల ప్రథమాక్షరముల సంపుటీకరణము బిందు సంయుక్తమై ఐం బీజమైనది. ఇదియే వాగ్బీజము. దీనిని జపించిన సర్వ విద్య కవిత్వ లాభము. ఐం బీజము దుర్గా నవాక్షర మంత్రము, మహాకాళీ బీజము, బాలామంత్రము నందును మొదటి బీజము ఐం. ఇది సర్వ విద్యాప్రదము. కాళిదాసు ఐం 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 అని అనే బీజమునే ఉపాసించి మహాకవి అయినాడు. శ్రీదేవి నాలుగు హస్తములందు నాలుగు పురుషార్థముల సంకేతములను ధరించుచున్నది. వరముద్ర వలన సర్వజనుల సకల వాంఛితములను తీర్చు పని తనదే అని, అభయముద్రచే అందరకు భయము తొలగించి సంసార భయ నివారణ చేసి పునర్జన్మ రాహిత్యము చేయగలదు తానేయని, జపమాలాధారణ వలన తానే జపరూప ఉపలక్షణము వలన సర్వవిధ తపస్సిద్ధి నొసగునది తానే అని, పుస్తకము ధరించుట వలన సర్వ విద్యాప్రద తానేయని తెలుపుచున్నది. అయితే ఈ శ్లోకం జపించడం వల్ల వాక్ శుద్ధి వాక్ సిద్ధి కలుగును అని చెప్పబడింది. నిత్యం జపించుకొనిన ఆ సరస్వతీదేవి అమ్మ అనుగ్రహము కలుగును. మనము మళ్ళీ 16వ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.